ఈరోజు మనం గొప్ప పుణ్యక్షేత్రమైన పిఠాపురం గురించి తెలుసుకుందాం. స్వయంభూ దత్తాత్రేయ స్వామి పిఠాపురంలో ఉన్నాడు. పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభులు స్వామికి నమస్కారం చేసుకుంటూ విశేషాలు తెలుసుకోవడానికి వెళదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఒక గ్రామం, అది చిన్న గ్రామం. దత్తాత్రేయ స్వామి యొక్క అవతారమైన శ్రీపాద శ్రీవల్లభులు జన్మించిన పుణ్యస్థలం పిఠాపురం అంటారు. లోక కళ్యాణార్థమై భగవద్రూపమైన అతీంద్రియ పరమాత్మ శక్తి దుష్ట శిక్షణకు, సత్పదార్థ రక్షణకు అవతారాలు స్వీకరిస్తుంది. అటువంటి అవతారాలు స్థూలంగా మూడు రకాలని చెప్తారు. అవి అంశావతారాలు, పూర్ణావతారాలు, జ్ఞానావతారాలు అని మూడు రకాలు ఉన్నాయి. దీంట్లో దక్షిణామూర్తి, హయగ్రీవుడు, దత్తాత్రేయుడు అనేవాళ్ళు జ్ఞానావతారాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే వీళ్ళందరూ జ్ఞానాన్ని బోధించేవాళ్ళు అనమాట. అందుకని జ్ఞానావతారాలు అన్నారు. దక్షిణామూర్తి, హయగ్రీవుడు, దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు గురుస్వరూపం. మానవుల్లో అంతర్లీనంగా ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టడమే దత్తాత్రేయుని లక్ష్యం. అజ్ఞానం తొలగిపోతే ఏమొస్తుంది? జ్ఞానం కలుగుతుంది. జ్ఞానాభివృద్ధికి కావలసిన సాధనా మార్గాన్ని సాధకుడు అనుసరించి ముక్తి సోపానాన్ని అధిరోహిస్తాడు. దత్తాత్రేయుడు స్మర్తృగామి, అంటే సాధకుడు మనస్సులో తలుచుకున్న వెంటనే వచ్చి ఆదుకుని ఆపదల్ని పోగొట్టి సుఖశాంతులను ప్రసాదించే దయాస్వరూపుడు అంటారు. కలియుగంలో ప్రజల ధర్మాన్ని విడిచేసి ఆచారహీనులై వ్యసనానికి బానిసలై శరీర సుఖమే పరమార్థంగా భావిస్తూ పతనమైపోతున్నటువంటి దశలో భగీరథుడు పితృ విమోచనం కోసం సురగంగన భూమి మీదకు తెచ్చినట్లుగా దత్తాత్రేయుడు తన అవతారమైన శ్రీపాద వల్లభులను భూమి మీద అవతరింపజేశారు. శ్రీపాద వల్లభ అనఘ దత్తక్షేత్రం ఆంధ్రదేశంలో గోదావరి జిల్లా పీఠికాపురంలో 1320 1350 మధ్య కాలంలో శ్రీపాద వల్లభులు జన్మించినట్లుగా ఆధారాలు ఉన్నాయి. పిఠాపురం దత్తక్షేత్రాల్లో ఒక ప్రాముఖ్య క్షేత్రం. శ్రీ గురు దత్తాత్రేయుని ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఈ క్షేత్రంలో జన్మించారు.
ఆయన జన్మించిన గృహం ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంగా ఏర్పాటు చేయబడింది. శ్రీ కుక్కుటేశ్వర దేవాలయంలో శ్రీ దత్తాత్రేయుల వారు స్వయంభూ విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. భారతదేశంలో దత్తాత్రేయుని స్వయంభూ విగ్రహం కేవలం పిఠాపురంలో మాత్రమే ఉంది. మిగతా దత్తక్షేత్రాల్లో స్వామివారి పాదుకలున్నాయి. పిఠాపురంలో రాజశర్మ సుమతి అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవాళ్ళు. రాజశర్మ ఆపస్తంభ గోత్రీకుడు, ధర్మ కార్య తత్పరుడు, అతిథి అభ్యాగతులకు సేవ చేసే స్వభావం కలవాడు. ఆయన ధర్మపత్ని సుమతి కూడా అన్ని విధాలా తన భర్తకు అనుకూలవతి. ఇరువురు దత్తాత్రేయుని భక్తులే. ఇటువంటి పుణ్య దంపతుల భక్తి ప్రపత్తులకు ప్రసన్నుడైన దత్తాత్రేయుడు ఒక అమావాస్య రోజున, అంటే రాజశర్మ పితృకర్మ చేయవలసి వచ్చిన రోజున అవధూత వేషంలో వచ్చి భిక్షను అడిగాడు. బ్రాహ్మణ భోజనం పూర్తి కాకుండా సాధువులకు భిక్ష పెట్టే ఆచారం లేకపోయినా సుమతి ఆ అవధూతకు భిక్షను ఇవ్వటం చేత సంతోషించిన దత్తాత్రేయుడు తన నిజ రూపాన్ని ధరించి సుమతిని ఏదైనా వరం కోరుకోమని ఆదేశించాడు. దత్తాత్రేయ దర్శనంతో ఆనంద సాగరంలో మునిగిన ఆమె దత్తుని అనేక విధాలుగా స్తోత్రం చేసి తనకు చాలా మంది పుత్రులు కలిగి చనిపోయారని, మిగిలిన ఇద్దరు పుత్రులలో ఒకరు గుడ్డివాడు, మరి ఒకడు కుంటివాడని, అందువలన తనకు యోగ్యుడైన దత్తుని వంటి కుమారుని అనుగ్రహించమని ప్రార్థించింది. దత్తాత్రేయుడు ప్రసన్నుడై తదాస్తు అని అనుగ్రహించాడు. శ్రీపాదునికి 16 సంవత్సరాల వయసు వచ్చింది. తల్లిదండ్రులు వివాహం చేయాలని సంకల్పించారు. తన తల్లిదండ్రుల అభిప్రాయాన్ని గ్రహించిన శ్రీపాదుడు తండ్రిని సమీపించి తనకు వైరాగ్య కన్య యందు మాత్రమే మనస్సు లగ్నమైందని, ఆమె తప్ప మిగిలిన స్త్రీలందరూ తనకు తల్లితో సమానమని, కనుక విరక్తి స్త్రీని తెచ్చినట్లయితే స్వీకరిస్తానని తెలియపరిచాడు. విరక్తిని సంపాదించటానికి యోగ స్త్రీని స్వీకరించాలి. అంటే విరక్తి రావాలి అంటే యోగాన్ని స్వీకరించాలి. యోగానికి శ్రీ అనే పేరుంది కాబట్టి యోగ వల్లభుడైన శ్రీపాదునికి శ్రీవల్లభుడు అనే పేరు సార్థకమైంది. చివరికి తల్లిదండ్రులను ఓదార్చి అమృతమైన చూపులతో తన సోదరులకు గల గుడ్డితనాన్ని కుంటితనాన్ని పోగొట్టి వాళ్ళని సంతోషపెట్టాడు.
వాళ్ళ ఇద్దరు కృతజ్ఞతతో శ్రీపాదుని పాదములు తాకారు. వాళ్ళు వేదశాస్త్రముల యందు పండితులయ్యారు. అప్పటి నుండి వాళ్ళందరూ కూడా శ్రీపాద వారై వేదశాస్త్రముల యందు సంపూర్ణ పాండిత్యాన్ని సంపాదించి ప్రజా గౌరవాన్ని పొందుతూ ఉన్నారు. తల్లిదండ్రుల అనుమతితో అచ్చటి నుండి ఉత్తరముఖంగా బయలుదేరి కాశీక్షేత్రాన్ని సందర్శించి అక్కడి నుండి బదరికాశ్రమాన్ని చేరి నరనారాయణ దర్శనం చేసుకుని భక్తులకు దత్తదీక్షను అనుగ్రహించారు. నెమ్మదిగా పశ్చిమ సముద్ర తీరమందున్న గోకర్ణ క్షేత్రాన్ని సందర్శించి అక్కడి నుండి కర్ణాటక రాష్ట్రంలోని కురుపురంలో కొంతకాలం భక్తులను అనుగ్రహించారు. తన భక్తురాలికిచ్చిన వరం ప్రకారం శ్రీపాద వల్లభులు మహారాష్ట్రంలో కరంజియా గ్రామంలో నృసింహ సరస్వతిగా అవతరించారు. వీరు మహారాష్ట్ర దేశంలో సంచారం చేస్తూ కృష్ణ పంచగంగా సంగమమైన సరసోబావాడి అనే గ్రామంలో నివసించి అనేక మంది భక్తులను రక్షించి దత్తదీక్షను అనుగ్రహించారు. అక్కడి భక్తుల యందలి వాత్సల్యంతో నిర్గుణ పాదుకలు ప్రతిష్ఠ చేసి సాంగ్లీ జిల్లాలోని ఔదుంబర క్షేత్రంలో కొంతకాలం నివాసముండి మరి కొంతకాలం అయిన తరువాత సమీపంలో గాణుగా గ్రామంలో గురుపాదుకలను ప్రతిష్ఠ చేశారు. కొంతకాలం దేశ సంచారం చేస్తూ చివరకు శ్రీశైల అడవుల యందలి కదళీవనంలో అంతర్ధానమయ్యారని చరిత్ర ద్వారా మనకి తెలుస్తుంది. అప్పటి నుండి పీఠికాపురం, కురుపురి, కరంజ, నరసోబావాడి, గాణగాపురం అనబడే 5 గ్రామాలు దత్తక్షేత్రాలుగా ప్రసిద్ధి పొందాయి. వీటిలో పీఠికాపురం ప్రధాన దత్తక్షేత్రంగా విరాజిల్లుతోంది. ఓం శ్రీ గురుదేవ దత్త. అంటే ఇది పిఠాపురం పాదగయగా కూడా చెప్తారు కదా, పాదగయ అంటారు. అది ఇక్కడ పిండాలను పెట్టితే గయలో పెట్టినంత ఫలితం కలుగుతుంది అంటారు. అంటే గయాసురుడి పాదాలు ఇక్కడ, శిరస్సు అక్కడ గయలోనూ ఉన్నాయని చెప్తారు.
అంటే అంత తీరం అన్నమాట.
అందుకని పాదగయ అంటారు. ఇక్కడ కూడా చక్కగా పిండాలు పెడతారు, పెద్దలకు ముక్తి కలుగుతుంది అని చెప్తారు. ఈరోజు శ్రీపాద వల్లభుని జననం, ఆయన యొక్క సంచారం, లోక కళ్యాణార్థం చేసినటువంటి మరి ఆ క్షేత్రాలు, సంచారం చేసిన క్షేత్రాలు, వాళ్ళల్లో అక్కడక్కడ వాళ్ళని అనుగ్రహించిన చక్కగా మనం తెలుసుకున్నాం. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.